అంటే జిల్లా బీసీ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు సోమవారం రామకృష్ణ గారికి, జనసేన మండల అధ్యక్షుడు జేవి రమణ గారికి, రాయలసీమ జిల్లాల ప్రసాద్ నాయక్ గారికి, గిరిజన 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 ప్రజా సమాఖ్య ప్రసాద్ నాయక్ గారికి, సిపిఐ మండల అధ్యక్షుడు రెడ్డప్ప గారికి, సిపిఐ సిపిఎం మండల అధ్యక్షుడు శివన్న గారికి, సిఐటి మండల నాయకులు వేమన్న గారికి స్వాగతం సుస్వాగతం. ముందుగా చర్చించాల్సిన విషయాలు ఏమంటే, మండల వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అసైన్మెంట్ కమిటీ అసైన్మెంట్ పరిస్థితి ఏమి, ఏడు వరకు వచ్చింది, ఎందుకు నిలిచిపోయింది, దేనివల్ల నిలిచిపోయింది, కారణాల వల్ల వాళ్ళ కారణాల వివరాలను సంబంధించిన వాళ్ళ వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు ఏమేమి అభిప్రాయం తీసుకున్నారో ఈ అభిప్రాయాన్ని ప్రజల ముందు ఉంచేదానికి ఈరోజు ఏర్పాటు చేసినాము. మొదటిగా సోమపాల రామకృష్ణ గారు ఈ చర్చ ఈ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో చర్చ సందర్భంగా ఆ చర్చకు సంబంధించిన విషయాలను తెలపవలసిందిగా కోరుతున్నాను.
జోబుల్లో ఉన్నటువంటి లెక్కతో పాటు అప్పులు చేసి కూడా ఈరోజు డబ్బులు పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు తనకల్ మండలంలో కనిపిస్తూ ఉన్నాయి. దాదాపుగా కొంతమంది అయితే యాభై వేలు లక్షల్లో వడ్డీలతో అప్పులు చేసి ఈరోజు ఇలా పట్టాలు రాక అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది వాస్తవము నేను చెప్పేది. అయితే ఈ అసైన్మెంట్ కమిటీ అనేది ముందుకు సాగల, ఇదంతా కూడా పరిశీలన దశలోనే ఆగిపోయింది. ఇది ఎందుకు ఆగిపోయింది, దీని కారణాలు ఏమనేది మనం ఒకసారి ఆలోచిస్తే, ఇది కొంతవరకు అధికార పార్టీ వ్యక్తులకు మాత్రమే అసైన్మెంట్ అనేది జరుగుతూ ఉంది అనేటువంటి వినికిడి బయట జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు నిజమో మనమందరం కూడా దీనిపైన అన్ని ప్రజా సంఘాలు, అఖిలపక్ష నాయకులు అందరూ కూడా పోయి ఒకసారి ఎంఆర్ఓ గారిని కలిసి ఇప్పటి వరకు ఆన్లైన్ అయినటువంటి అసైన్మెంట్ ఫైల్స్ అన్నింటినీ కూడా అడిగి మీకు ఆన్లైన్ కానివి ఎన్ని ఎందుకు కాలేదన్నటువంటి విషయం కూడా మనం ఒకసారి పరిశీలించి ఇది అవుతుందా కాదా, ఈ అసైన్మెంట్ పరిస్థితి ఏమనేటువంటి విషయాన్ని కూడా మనం అందరం కూడా ఒకసారి అడిగి దానిపైన పోరాటం చేసి చేయవలసినటువంటి బాధ్యత ఎంతవరకైనా ఉంది. ఈ విధంగా మనం చేసినప్పుడే నాకు కొన్ని అంశాలన్నీ కూడా బయట వస్తాయి. ఆ విధంగా మనం పేదలకు న్యాయం చేసిన వారం అవుతాము.
కాబట్టి ఆ విధంగా కూడా అఖిలపక్ష కమిటీ వాళ్ళందరూ కూడా సోమవారం రోజు మండల తహసీల్దార్ గారు కలిసారని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయంలో కూడా సిపిఐ పార్టీ తరఫున మేము కూడా పాల్పంచుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తున్నాను. ఒక రెండో పాయింట్, ఎస్సీ ఎస్టీ కాలనీలకు శ్మశాన వాటికలు. శ్మశాన వాటికలకు ప్రభుత్వ స్థలాలు గ్రామీణ ప్రాంతాల్లో విరివిగా ఉన్నాయి. కానీ ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యము, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీలో శ్మశాన వాటికలు ఏర్పడలేదనేది కూడా మేము ఇంతకు ముందు కూడా శ్మశాన వాటికల గురించి చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చినాము, పోరాటాలు కూడా చేసినాం. కానీ ఆ విధంగా అధికారుల దృష్టి సాధించలేదు. ఆ విషయాన్ని కూడా ఒకసారి అధికారుల దృష్టికి తీసుకుపోయి పరిష్కారం దిశగా మనము అందరం కూడా ముందుకు సాగాలని చెప్పని వాటికి మేమంతా కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అన్నింటిలోనే పాల్పంచుకొని ఉంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
దీన్ని ప్రభుత్వం దిగి వచ్చి మాకు అన్ని విధాలుగా అన్ని పంచాయతీల వారీగా వాళ్ళకు ఉండే సమస్యలు తీర్చి ఖచ్చితంగా రావాలని, సోమవారం మీరు మళ్ళీ మీటింగ్ హాజరు కావాలని కోరుకుని విజయం కావాలని కోరుకుంటున్నాను.
ఈనాడు ప్రజా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి తనకల్లు మండలం అఖిలపక్ష సమావేశానికి హాజరైనటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రెడ్డి భాష అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశాము. ముందుగా గడిచిన పది సంవత్సరాల నుండి పేదవానికి, అణగారిన వర్గానికి దక్కవలసినటువంటి గవర్నమెంట్ భూమిని ఈ ప్రభుత్వాలు పెత్తందారులకు, కార్పొరేట్ వ్యవస్థలు కట్టబెడుతున్నారే తప్ప కనీసం పేదవాడికి సెంటు భూమి కూడా పంచిన పాపాన పోలేదు. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మేము అది చేస్తాం, ఇది చేస్తాము, మీకు అన్నీ ఇస్తామని చెప్పి ఉత్తుత్త హామీలు అయితే చెప్తున్నారు. కానీ ముందుగా మనిషి బతకాలంటే భూమి కావాలి. ఆ భూమిని దూరం చేసి ఉపాధి లేకుండా చేసి మండలం నుండి వేలాది మంది వలసలు తరలిపోయే పరిస్థితికి తీసుకొచ్చింది ప్రభుత్వాలు. దీని మీద ఈరోజు ఈ యొక్క సమావేశంలో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఒకటి నుంచి ఎనిమిది వరకు అసైన్మెంట్ గ్రామ సభలు నిర్వహించినటువంటి ప్రభుత్వం ఇంతవరకు కూడా కనీసం ఒక్కరికి ఒక్క సెంటు భూమి, ఒక పట్టా కూడా ఇవ్వని పాపాన పోలేదు. కానీ ఈరోజు మేము అన్నీ చేసేసాము, అన్నీ చేస్తున్నాము, అన్నీ ఇచ్చామని చెప్పి ప్రజల్లోకి పోతున్నారు. ఇది మంచి పరిణామం కాదు.
వాళ్ళు వాళ్ళ తాతల కాలం నుండి అనుభవంలో పెట్టుకొని సాగు చేసుకుంటున్న భూములను వాళ్ళకు పట్టాల రూపంలో ఇచ్చి వాళ్ళకు హక్కులు కలిగించి ఈ వలసలను ఆపకుండా ఊరికే పైపైన ప్రేమ చూపిస్తూ ప్రజలను మోసం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. దయచేసి మండల ప్రజలు పార్టీలకు అతీతంగా రేపు జరగబోయే కార్యక్రమానికి, సోమవారం జరగబోయే కార్యక్రమానికి పేద రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ అసైన్మెంట్ అర్హులు ఎవడైతే ఉన్నాడో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని దీన్ని ఖండించాలి. మన హక్కులు మనం అడిగే దాంట్లో తప్పేం లేదు. దయచేసి పార్టీలని పక్కన పెట్టి ఈ యొక్క అసైన్మెంట్ ప్రోగ్రాంలో ప్రజా సంఘాలు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అసైన్మెంట్ సాధన ప్రోగ్రాంకు పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం తెలియజేసుకుంటూ నా పేరు ప్రసాద్ నాయక్. నేను గిరిజన ప్రజా సమైక్య రాయలసీమ జిల్లాల ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.